ప్రజలకు మరింత మెరుగైన సదుపాయాలు అందుబాటులోకి తెచ్చేందుకు వీలుగా చేపడుతున్న అభివృద్ధి పనులను నిర్ణీత గడువులోపు పూర్తి చేయాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించారు. నగరంలో కొనసాగుతున్న వివిధ అభివృద్ధి పనులను కలెక్టర్ క్షేత్రస్థాయిలో సందర్శించారు. మాధవ్ నగర్ వద్ద కొనసాగుతున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులతో పాటు ఖలీల్వాడ్లో నిర్మాణంలో ఉన్న veg and non veg integrated market yard, Ahmadi Bazar వద్ద కిల్లా రోడ్డును ఆనుకొని అధునాతన సదుపాయాలతో నిర్మించిన సమీకృత మార్కెట్ సముదాయ భవనాన్ని, 80 క్వార్టర్స్, కలెక్టరేట్ పక్కన నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలను పరిశీలించారు. ఈ రీతిన పనులు జరిపిస్తే ఎప్పటిలోగా పూర్తవుతాయని నిలదీశారు. ఎంతో ప్రాధాన్యత కూడుకొని ఉన్న ఆర్ఓబి నిర్మాణ పనులపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరిస్తూ వేగంగా పనులు జరిపించాలని ఆదేశించారు.
ఆఫ్టర్ కంప్లీషన్ మనం మీట్ అయ్యి ఇబ్బంది ఎక్కువ అవుతుంది సార్.
అవును, ఆ కట్ చేసే పోర్షన్ వెట్ మిక్స్ చేయండి, మిగతా పోర్షన్ మొత్తం బీటీ.
అట్లా లేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఏమడుగుతున్నారు? పోర్షన్ ఇప్పుడు కావాలంటే మళ్ళీ పోతుంది అది.
అరగంట పడుతుంది మీ దగ్గర. అంటే వాళ్ళు మున్సిపల్ వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ పోతుంది.
ఇది కూడా పోతుందా? ఇక్కడ ఎందుకు
మీరు మున్సిపల్ వాళ్ళు మళ్ళీ వచ్చారు.
ఇప్పుడు మీరు అడిగేది ఫీట్లు 4, 1, 2 రెండు పోతాయి కదా. ఆ పోయేది ఒరిజినల్గా రైల్వే వాళ్ళు ఫ్యూచర్ లోపల అండర్ పాస్ వస్తుంది అక్కడ. కాబట్టి కట్ చేసి లోపలికి వెళ్తారు. ఇప్పటి కోసం అది వర్క్ ఎంత టైం పడుతుంది?
అంతే టెంపరీ అండి.
అండర్ పాస్ స్టార్ట్ అయ్యేది చేసుకోవాలి. Time guidelines for hours no
2
ఇది ఇక్కడ రోడ్డు ఉంది. చక్క నుంచి ఇచ్చారు కదా నాకు
లేదు
లేదా ఎక్కడ ఇది మళ్ళీ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఉంది. వెజ్ నాన్ వెజ్ మార్కెట్కి ప్రపోజ్డ్ అంటే ఇంక్లూడింగ్ పార్కింగ్ అండ్ అమ్యూనిటీస్ కాకుండా ఉన్న ల్యాండ్ ఏంది? ఇది ప్రైవేట్ ల్యాండ్, ఇది వదిలేదు. ఈ షేప్ లోపల ఇప్పుడు మీ క్వార్టర్స్ ఈ ఫ్యామిలీ
పార్కింగ్ మనం ఎక్కడైతే మెన్షన్ చేసామో, పార్కింగ్ మనం ఎక్కడైతే మెన్షన్ చేసామో అదే సార్.
లేదు,
ఇది కాదు, ఇది ఎందుకు వస్తుంది బాబు?
ఇది
ఇది కార్ మీదకి వస్తుంది, కార్ బ్యాక్ సైడ్ వస్తుంది కదా.
ఈ మన మీరు ఉట్టిగా కాదు, మీ గీయండి, పెన్సిల్తో గీయండి, కలర్ వేయాలండి మీ ఏరియా. ఒకవేళ అందులో ఎక్స్క్లూడ్ చేయాలనుకోండి, ఎక్స్క్లూడ్ చేసి Excluding this building, ఇది తీసి పెట్టారు. సో ఈ మొత్తం ఏరియా లోపల మీరు అనుకున్న దాని ప్రకారం ఈ బ్లడ్ బ్యాంక్ది ఇది తప్ప మిగతాదంతా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఏదో ఒక పర్పస్కి అయితే వాడుతున్నారు. ఏరియా డిమార్కెట్ అయింది వాళ్ళ కోసం అని ఎట్లా తెలుసు? ఎందుకు అది మున్సిపల్ ల్యాండ్ కదా, మీ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసి ఏది
అవును సార్, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటే ఆర్టీఓ ఆఫీస్ ఉంది దీంట్లో. ఎంఆర్ఓ ఆఫీస్ ఆయన హలో.
అది ఉంది కాబట్టి హ్యాండ్ ఓవర్ చేసింది. సో ఆర్టీఓ ఆఫీస్ అయిపోయింది, ఎంఆర్ఓ ఆఫీస్ అయిపోయింది. ఇప్పుడు మీ ఉద్దేశం లోపల ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ది బ్లడ్ బ్యాంక్ కాకుండా ఇంకా ఈ ప్రెమిసెస్ లోపల ఏదన్నా భూమి ఉందా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కాకుండా?
జేసీ క్వార్టర్ ఉంది.
ఎక్కడ?
జేసీ.
కాదు కాదు, మనం స్టార్ట్ అయితే కాదు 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 కాదు, ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ చేద్దామంటే రేపు ఓపెన్ ఎవరు
సత్యం రెడ్డి గారు, మీరు యాక్చువల్ నేను వీలునా చేపిస్తే వాళ్ళ అడ్వకేట్తో మాట్లాడుతున్నాను. మీరు నాకు అది పంపి అనేది ఈ లెటర్ మేము ఆల్రెడీ 19 మీటర్స్ మేము అలొకేట్ చేసాం కాబట్టి ఇది ఆఫ్టర్ ఆల్రెడీ.
ఆల్టర్నేటివ్ ల్యాండ్ అలొకేట్ చేయకుండా వెళ్ళొద్దు అని ఆర్డర్ ఏడుంది? However, this order will not prevent the municipal commissioner that day work. Okay, మీరు సెక్యూరిటీ ఎంతమందిని అడిగారు? ఇవన్నీ ఉంటున్నాయి కదా, ఎందుకు సెక్యూరిటీ చాలు? క్లీనింగు సెక్యూరిటీ 5 డేస్ అక్కడ అటు ఉన్నాయి సార్, చేశారు అటు గారు. జరుగుతుంది అంటిల్ అలొకేషన్ దూరం ఉండాలి. ఏం చేయు, నువ్వు ఏమి ప్రాపర్గా నువ్వు కొట్టుకో, తిట్టు, ఏమన్నా చేయు, మేము ఇట్లనే అన్నాం. హైకోర్టులో కేసు మీకు వెళ్ళి అదే చెప్పింది, 23rd mention చేసుకుంటే కాదు కాదు, సీఎం గారు అడిగి డేట్ మెన్షన్ చేసి అని అన్నారు. మీరు వెళ్ళండి, వెయిట్ చేస్తారు. 19 అలొకేట్ చేసిన value of the work sanction ఎంత ఉంది, వాల్యూ ఆఫ్ the work numbers వేయండి. అలొకేషన్ చేస్తానికి కావాల్సిన నెంబరింగ్ ఏందో గది చేసేసేయండి, సరిపోతుంది.